శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ అనుష్ఠితాత్ స్వభావనియతం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. బాగా ఆచరించబడ్డ ఇతరుల ధర్మం కంటే గుణం లేనిదిగా కనిపించినా తన ధర్మమే మంచిది. తన ధర్మాన్ని తాను నిర్వర్తించేవాడికి పాపం అంటదు. సహజం కర్మ కౌంతేయ సదోషమపి న త్యజేత్ సర్వారంభా హి దోషేణ ధూమేనాగ్నిరివావృతాః. కౌంతేయ, నిప్పును కప్పుకున్న పొగలాగా కర్మలన్నింటినీ దోషం ఆవరించి ఉంటుంది. అందువల్ల ఏదైనా దోషం ఉన్నా స్వభావసిద్ధమైన కర్మను విడిచిపెట్టకూడదు. అసక్తబుద్ధి సర్వత్రా జితాత్మా విగతస్పృహః నైష్కర్మ్యసిద్ధిం పరమాం సన్యాసేనాధిగచ్చతి. అన్ని విషయాల పట్ల ఆసక్తి విడిచిపెట్టి ఆత్మనిగ్రహంతో ఆశలు లేకుండా ఫలత్యాగ బుద్ధితో కర్మలు ఆచరించేవాడు పరమోత్తమమైన కర్మాతీత స్థితి పొందుతాడు. సిద్ధిం ప్రాప్తో యదా బ్రహ్మ తదాప్నోతి నిబోధ మే సమాసేనైవ కౌంతేయ నిష్ఠా జ్ఞానస్య యా పరా. కౌంతేయ, నిష్కామకర్మ సిద్ధి పొందినవాడు పరమాత్మను ఎలా పొందుతాడో, జ్ఞాననిష్ట అంటే ఏమిటో సంగ్రహంగా చెబుతాను, సావధానంగా విను. బుద్ధ్యా విశుద్ధయా యుక్తో ధృత్యాత్మానం నియమ్య చ శబ్దాదీన్ విషయాన్ త్యక్త్వా రాగద్వేషో యుధస్య చ. పరిశుద్ధమైన బుద్ధి కలిగి ధైర్యంతో మనసును వశపరుచుకొని శబ్దాది విషయాలను రాగద్వేషాలను విడిచిపెట్టి వివిక్తసేవీ లఘ్వాసీ యతవాక్కాయ మానవః జ్ఞానయోగపరో నిత్యం వైరాగ్యం సముపాశ్రితః.
ఏకాంతవాసం చేస్తూ, మితంగా తింటూ, మాటలు, శరీరం, మనసులను అదుపులో పెట్టుకొని నిరంతరం జ్ఞానయోగంలో ఉంటూ వైరాగ్యమును ఆశ్రయించి అహంకారం బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య నిర్మమః శాంతో బ్రహ్మభూయాయ కల్పతే. అహంకారం, బలం, గర్వం, కామం, క్రోధం, వస్తుసేకరణను వదిలిపెట్టి మమకారం లేకుండా శాంత స్వభావం కలిగిన వాడు బ్రహ్మస్వరూపం పొందడానికి అర్హుడు. బ్రహ్మభూత ప్రసన్నాత్మా న శోచతి న కాంక్షతి సమః సర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరాం. అలా బ్రహ్మస్వరూపం పొందినవాడు ప్రశాంతమైన మనస్సుతో దేనిని ఆశించడు, దేనికి దుఃఖించడు. సమస్త భూతాలను సమభావంతో చూస్తూ నా పట్ల పరమభక్తి కలిగి ఉంటాడు. భక్త్యా మామభిజానాతి యావాన్యశ్చాస్మి తత్వతః తతో మాం తత్వతో జ్ఞాత్వా విశతే తదనంతరం. భక్తి వలన అతను నేను ఎంతటివాడినో, ఎలాంటివాడినో యథార్థంగా తెలుసుకుంటాడు. నా స్వరూప స్వభావాలను గ్రహించిన అనంతరం నాలో ప్రవేశిస్తాడు. సర్వకర్మాణ్యపి సదా కుర్వనో మద్భ్యసాశ్రయః మత్ప్రసాదాదవాప్నోతి శాశ్వతం పదమవ్యయం. కర్మలన్నింటినీ ఎప్పుడూ ఆచరిస్తున్నప్పటికీ నన్ను ఆశ్రయించేవాడు నా అనుగ్రహం వలన శాశ్వతం, నాశరహితం అయిన మోక్షం పొందుతాడు.